Hello friends, welcome to my channel Cid000. నిజాలని నిర్భయంగా చెప్పే ఛానల్ మనది. సో ఇదివరకు కూడా ఇలాంటి కాంట్రవర్సీలు ఉన్నప్పుడు నేను చాలామంది అగెయిన్స్ట్గా చేస్తే నేను ఫర్గా చేశాను. ఎందుకంటే నాకు వాళ్ళ గురించి అగెయిన్స్ట్గా చేయాలని అనిపించలేదు కాబట్టి నేను ఫర్గా చేశాను. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అనేది నేను కరెక్ట్గా అక్కడ విశ్లేషించగలిగాను. ఇప్పుడు నేను కూడా నా యూట్యూబ్లో చాలాసార్లు గోల్డ్ ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు కొనాలి, ఎలా కొనాలి, ఏ షాపులు బాగున్నాయని చాలా వరకు నేను పోస్ట్ చేశాను. చేసినప్పుడు చాలామంది కూడా నా వెనక బ్యాక్కి వెళ్ళి కామెంట్స్లో చూడండి, అక్క మీరు చెప్పడం వల్ల మేము గోల్డ్ కొని చాలా లాభపడ్డామని ఎన్ని వేల మెసేజ్లు. అది చాలండి మాకు అంటే కరెక్ట్గా విశ్లేషించగలిగినప్పుడు మనం యూట్యూబ్లో షేర్ చేసుకోవచ్చు. ఒక్కోసారి రాంగ్ అవ్వచ్చు. ఇప్పుడు అలా నాదైతే ఇంతవరకు ఎప్పుడు కూడా నా గెస్సింగ్ రాంగ్ కాలేదు కాబట్టి ఓకే. ఇప్పుడు 100 కరెక్ట్ చేసినా కానీ ఒక్క తప్పు చేస్తే వాళ్ళని ఆ 100 మంచి పనులు కూడా మెచ్చుకోరనమాట. ఇక విషయానికి వస్తే అమ్మ మాట ఛానల్. సో ఈ ఛానల్ చూస్తే ఏమనిపిస్తుందండి, ఒకసారి చూడని వాళ్ళు కూడా ఓపెన్ చేసి చూడండి. భారతీయత ఉట్టిపడేటట్టు ఎప్పుడు గోవులతో ఉంటూ అసలు ఒక సాంప్రదాయమైన కుటుంబాన్ని ప్రతిబింబిస్తూ ఆడవాళ్ళు ఎలా ఉండాలి, ఎలా హ్యాపీగా ఉండాలని చెప్పే ఛానల్. అవునండి, ఇప్పుడు ఈ కాంట్రవర్సీ ఎందుకు వచ్చింది? ఆవిడ ప్రమోషన్స్ చేస్తుంది, అది చూసి అందరు కొని మోసపోతున్నారు. ఏం మోసపోయారు మీరు? 800 రూపీస్ డ్రెస్. అవును, ప్రమోషన్స్ చాలామంది చేస్తారు యూట్యూబర్స్. 850 రూపీస్ డ్రెస్ ఫోటోలతో సహా పోస్ట్ చేశారు. వాళ్ళ అమ్మాయి వేసుకొని ఫోటోలు పెట్టింది. మీకు నచ్చితే కొనుక్కోవాలి, నచ్చకపోతే దాంట్లో ఫ్రాడ్ ఏముందండి? వాళ్ళు కొనుక్కున్నారు కదా, 5 డ్రెస్సులు కొనుక్కున్నారు, వేసుకుంటే చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, అన్నీ బాగుంది. 800 రూపాయలకి 3 పీస్ సెట్ బయట అంత మంచి వస్తున్నాయండి అసలు. నేను డిజైనర్నే కదా, నేను చెప్తున్నా. నేను ఈ వీడియో పెట్టక ముందు నేను అన్ని వీడియోస్ చూసి వచ్చాను అనమాట. సో గోల్డ్ చెప్పే దాంట్లో కూడా ఆమె ఏం తప్పు చెప్పింది? స్కీమ్ ఇలా నేను కట్టుకున్నాను, మా అమ్మాయి కట్టుకుంది, నేను ఈ గాజులు కొనుక్కున్నాను, నేను మీకు ఇష్టమైతే ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. మీకు దాంట్లో నష్టమే ఉంది, లాభమే కదా. అక్కడ కామెంట్స్ కూడా చూడండి మీరు, అసలు ఆ వీడియో చూడండి, అక్కడికి వచ్చిన వందల కామెంట్స్ చూడండి. ఇందులో కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం ఏముంది? ఎవరు ఎదిగినా మన మెంటాలిటీ ఉంటుంది. 1000 మందిలో ఒక 100 మంది నెగిటివ్గానే థింక్ చేస్తారు, వీళ్ళు ఎందుకు పైకి వెళ్ళాలి. అదే కనుక ఇప్పుడు అమితాబ్ బచ్చన్ కానీ షారుఖ్ ఖాన్ కానీ ఇలా సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో, ఈవెన్ మహేష్ బాబు కూడా అండి, కూల్ డ్రింక్స్కి తర్వాత పాన్ మసాలాలకి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు. అవి మంచిదా అండి? కూల్ డ్రింక్స్ మంచిదా? మరి మీది సమంత కూడా, ఈవెన్ సమంత కూడా అడ్వర్టైజ్ చేసింది. మరి ఇలా ఎంతోమంది డ్రింక్స్కి, పాన్ మసాలాలకి ఫేమస్ సెలబ్రిటీస్. మరి అవి మంచిది కాదని అందరికీ తెలుసు. మరి మీరు ఎందుకు బయటకు వచ్చి మీరు ఇట్లా యూట్యూబుల్లో కానీ ఇట్లా బయటకు వచ్చి మీరు ఎందుకు వీడియోలు పెట్టట్లేదు? ఓన్లీ కొంతమంది లేడీస్ మీద ఎందుకు పెడుతున్నారు చెప్పండి, ఆలోచించండి. ఎందుకు పెట్టండి వాళ్ళ మీద కూడా. ఇప్పుడు ఈవిడ సరే అమ్మ మాట ఆవిడ మీకు మీరు మోసపోయారు, ఏం మోసపోయారు? ఆవిడ ప్రమోషన్ చేసింది, ఏం మోసపోయారండి? అంటే మీరు డబ్బులు ఇస్తే ఐటెం రాలేదా మీకు? ఏ విధంగా మోసపోయారు అనేది కూడా క్లారిటీ లేదు అక్కడ. ఇంకొకటి, ఏది అన్యాయం జరిగినా యూట్యూబ్ కాదండి, ఏ అన్యాయం జరిగినా మీరు చెప్పాల్సింది, కేసులు పెట్టాల్సింది న్యాయ వ్యవస్థ ఉంది, కోర్టులు ఉన్నాయి, వాటికి మర్యాద ఇవ్వాలి మనం. న్యాయ వ్యవస్థ అనేది ఉంది కదా మనకి, వెళ్ళండి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి, ఏముంది? నేను ఇలా ఫలానా ఛానల్ వల్ల నేను మోసపోయాను, ఎందుకు పెట్టరు మీరు? ఇప్పుడు పెరుగు పచ్చడి అంటే ఉంది, పెరుగు పచ్చడి అంటే వినీలా డైట్ చేసింది, ఫేక్ డైట్ అంటున్నారు. ఓకే, ఫేక్ కేసు పెట్టండి వెళ్ళి. ఆల్రెడీ కొంతమంది పెట్టారు. ఇంకొక ఆవిడ కూడా ఫైట్ చేస్తుంది, నేను ఆవిడకి సర్టిఫికేట్స్ లేవు, అది లేదు. మనం కూడా ఇప్పుడు ఫస్ట్లో మనం పాజిటివ్గా చెప్పొచ్చు, ఇవన్నీ నిరూపించినాక కేసులు పెట్టినాక అప్పుడు మనం చెప్పాలి. ఏ నిరూపణ కాకుండా వాళ్ళ మీద ఏమి కాకుండా ముందు ముందే నెగిటివిటీ ఎందుకు అట్లా స్ప్రెడ్ చేస్తాం మనం చెప్పండి? మన యూట్యూబర్స్, ఇండియన్ యూట్యూబర్స్ ఈ మధ్య కాలమే కొంచెం డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఫారిన్లో ఎంతోమంది సంపాదించుకుంటున్నారండి. ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఇట్లా తమకు తెలిసిన విషయాలు చెప్తూ వంటలు చేస్తూ మనం పాజిటివ్గా ఉండాలి. సో మన వాళ్ళు పైకి వస్తున్నారు, మన వాళ్ళు కూడా సంపాదిస్తున్నారని కొంత పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి. ఎందుకు ఇంత నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు? పోలీసులు ఉన్నాయి, కేసులు ఉన్నాయి, కేసు వేయండి. వాళ్ళను ఏమాత్రం మీరు ఆపలేరు. మీరు అనుకుంటున్నారు, ఎందుకంటే మీ కొన్ని ఛానల్స్ వ్యూస్ కోసం అన్నమాట. ఏంటంటే వీళ్ళ మీద తీస్తే వాళ్ళకి వ్యూస్ పడితే ఆ వీడియో మీద డబ్బులు వస్తాయి. మరి నువ్వు చేసేది కూడా తప్పే కదా. వ్యూస్ కోసం నువ్వు వాళ్ళని తిడుతున్నావు, వాళ్ళ పర్మిషన్ అడిగావా, వాళ్ళకి చెప్పి తీస్తున్నావా వీడియో? తిట్టేటప్పుడు ఫర్ చెప్పేటప్పుడు చెప్పక్కర్లేదు, నువ్వు తిట్టుకుంటా పెట్టేటప్పుడు వాళ్ళ ఫోటోలు వాళ్ళ మాటలు విన్నప్పుడు వాళ్ళు కేసు వేస్తే కనుక ఇమీడియట్ నీ ఛానల్ ఊస్టింగ్ అయిపోద్ది. కానీ ఏంటంటే ఈ లోపల డబ్బులు సంపాదించేసుకుంటారు కదా ఆ వీడియో మీద. సో ఇది పోతే ఇంకో ఛానల్ పెట్టుకుంటాం, అట్లా ఉంది అలా పద్ధతి. సో మనము ఒకళ్ళ గురించి వీడియో చేసినప్పుడు మనం ఆలోచించాలి వ్యూవర్స్గా. ప్రతి ఒక్కళ్ళు ప్రమోషన్స్ చేస్తారండి, తప్పేముంది అట్లా? నచ్చితే కొనండి, నచ్చకపోతే కొనొద్దు. అసలు మీరు ఎవరు ప్రమోషన్ చేసినా కొనకండి, ఫస్ట్ వెళ్ళండి. ఇప్పుడు ఆవిడ she need shop అని చూపించింది, వెళ్ళండి. మీకు క్వాలిటీ తెలియదా, రేటు తెలియదా, నచ్చితేనే కొనుక్కోండి. ఎవరు వద్దని చెప్పారు? మీరు గబగబా ఆన్లైన్లో బుక్ చేయమని ఎవరు చెప్పారు? చేయకండి. చూడండి, ఆవిడ చెప్పే మంచిని గ్రహించండి, తప్పేముంది అందులో? పెద్ద పెద్ద సెలబ్రిటీసు, నేను పేరు చెప్పను, ఆవిడ వైఫ్ అండ్ హస్బెండ్ సినిమాల్లో చేస్తారు. ఆవిడ ప్రతి వీడియో కూడా ఆవిడ ప్రమోషనే చేస్తుంది.
ఆవిడ ప్రమోషన్ చూసి డిజైనర్ అయిన నేను కూడా నాకు రీసేల్కి పనికొస్తాను ఒక ఆవిడ దగ్గర శారీస్ బుక్ చేశాను, రాలేదు నాకు. నేను పర్సనల్గా వెళ్ళి నేను యాక్షన్ తీసుకున్నాను అది. అందుకని ఇక్కడికి వచ్చి ఇవి మంచిది కాదు, అపరిత మంచిది కాదు, ఇట్లా ప్రతి వీడియో ప్రమోషన్ చేస్తే ఆమె మీద ఎందుకు లేదు? ఆమె వెళ్ళండి నా ఛానల్కి వెళ్ళి చూడండి. ఇంకా ఇట్లా యాక్ట్రెస్లు 5-6 ఉన్నారు. ఇట్లా సీరియల్లో సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసే యాక్టర్స్ ఓ 10-15 మంది ఉన్నారు. వాళ్ళు ఎన్ని ప్రమోషన్స్ చేస్తున్నారు వాళ్ళని అనం మనం, ఎందుకంటే వాళ్ళు అంత పెద్దవాళ్ళతో ఢీకొట్టే ధైర్యం మనకి ఎక్కడుంది? చిన్న చిన్న వాళ్ళనైతే మనం అణగొట్టాలి, పైకి వెళ్తూ ఉంటే మనం లాగాలి కాళ్ళు గుచ్చుకొని. ఇట్లా ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులని చక్కగా నిరూపించుకుంటున్నాం మనం. ఎదగనివ్వండి అందరినీ, అందరు యూట్యూబర్స్ ఎదగాలి, బాగా సంపాదించుకోవాలి. మనందరూ ఆడవాళ్ళం ఒక గ్రూప్ లాగా ఉండాలి. తప్పేం చేస్తున్నారు వీళ్ళు? పెరుగు పచ్చడి ఉంది, సరే వినీల డైట్కి నేను తగ్గాను. చాలామంది ఏంటంటే ఆవిడ బేరియాట్రిక్ సర్జరీ చేయించుకొని తగ్గింది, మోసం చేస్తుంది. కేసు వేయండి, వేసేయండి కేసు, అంతే కదా, చాలా సింపుల్ థింగ్. కేసు వేయండి. ఆల్రెడీ వెనీలా డైట్ చేసిన వాళ్ళని కన్సల్ట్ చేసి మనం జాయిన్ కావాలి, అర్థమైందా? ఇట్లా ప్రతి యూట్యూబర్ ప్రమోషన్ అనేది చేస్తారండి, అందులో తప్పులేదు. ప్రతి ఒక్కళ్ళు ప్రమోషన్ చేస్తారు, ఎందుకంటే ఒక స్థాయి పెరిగినాక ప్రమోషన్స్ వస్తాయి. వీడియోకి 5,000 ఇస్తారు, 10,000 ఇస్తారు, 15,000 ఇస్తారు. ఒక ఆమె అయితే 1,00,000 రూపాయలు తీసుకుంటుందండి, యాక్ట్రెస్. చీరలన్నీ వేసుకుంటుంది. ఆ చీరలు వచ్చినాయో లేవో కూడా అంటే నేను అనేది ఏంటంటే వ్యూవర్స్, మీరు వ్యూ చేయటం వరకే, వాళ్ళు చెప్పినప్పుడు ఎలాంటి ఐటమ్స్ మీరు కొనకండి. వీళ్ళే కాదు ఎవరైనా సరే ప్రమోషన్ చేసినప్పుడు మీరు పర్సనల్గా షాప్కి వెళ్ళి చూసి నచ్చితేనే కొనండి. అయిపోయాయి కదా, ఇంకేమన్నా పెట్టుకోండి వీడియోల్లో, అయిపోయింది కదా, చాలా సింపుల్. దీని గురించి కాంట్రవర్సీ క్రియేట్ చేసి ఇట్లా అని అట్లా అని తీరా వెళ్ళి చూస్తాడు ఏం లేదు. చాలా సాంప్రదాయంగా గోవుల్ని చూపిస్తుంది ఆవిడ, అమ్మ మాట ఆవిడ. గోవుల్ని చూపించాను నేను ఫస్ట్ నుంచే చూసేదాన్ని. ఫస్ట్ ఎప్పుడు చూసానంటే ఇల్లు కట్టేటప్పుడు గోవులు వస్తున్నాయి మా ఇంటికి, వాటికి ఏంటో పేర్లు పెట్టింది. నాకు చాలా ముచ్చట అనిపించింది, ఈ కాలంలో కూడా అసలు ఇంత మంచిగా ప్రమోట్ చేస్తూ ఇంత మంచిగా చేస్తున్నారు అని. ఇక పెరుగు పచ్చడి ఉంది, మీరు ఎన్నన్నా వీడియోలు పెట్టుకున్నా ఆమె ఏమీ తగ్గదు, ఎందుకంటే ఆవిడకి ఫుడ్ పెట్టేదే యూట్యూబ్, యూట్యూబ్నే నమ్ముకుంది, అన్నిటిని బ్లాక్ చేసుకుంటుంది, ఆమె వీడియోలు ఆమె చేసుకుంటుంది, ఆమె వంటలు ఆమె చేసుకుంటుంది. ఏందండి కాంట్రవర్సీ, నాకు అర్థం కాదు. మీరేమన్నా ఆమె పోషిస్తున్నారా? మీరేమన్నా చేస్తున్నారా? ఎందుకు ఇంత కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు? సరే మీరు వెళ్ళి ఆవిడకి నెల నెల మంత్లీ మంత్లీ మీరు అందరు కలిసి ఆవిడకి పంపించండి, యూట్యూబ్ ఆపేసి కూర్చుంటుంది వంటలు.
పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని, టీవీలో యాడ్స్ వచ్చిన సెలబ్రిటీస్ని, కోకా కోలా తాగు, కూల్ డ్రింక్స్ తాగు, గుట్కా తిను, పాన్ మసాలా తిను, ఇట్లా వచ్చే యాడ్స్ని అవి హానికరమని మనకు ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. వాళ్ళని ఎవ్వరు కూడా నివారించరు. ఇగో ఇట్లా చిన్న చిన్న వాళ్ళ మీద ఎదిగిపోతున్నారని మనకు అక్కసు అనమాట. ముఖ్యంగా ఇందులో అగెయిన్స్ట్గా వచ్చేవాళ్ళు ఆడవాళ్ళు. ఇంకొక ఆవిడ చెప్తుంది వినీలా డైట్ ఫేక్. సరే ఫేకే, ఫేకో ఏమో మనకు అనవసరం, ఫేకే అనుకో. అసలు ఇంతే పెడుతుందండి మరి డైట్ అంతే అంతే పెట్టక ఎంత పెడతారు? నీకు పంచపక్ష పరిమాణాలు పెడితే ఎట్లా తగ్గుతారు రోజు? నేను డైటీషియన్ దగ్గర కూడా ఫుడ్ తీసుకున్నా చాలాసార్లు. నేను ఒక సంవత్సరానికి ఒకసారి అట్లా కొంచెం తగ్గటానికి డైటీషియన్ దగ్గర నేను తీసుకుంటా ఫుడ్. వాళ్ళు ఎట్లా చెప్తారంటే బ్యాలెన్స్ డైట్ ప్లేట్లో ఉందా లేదా చూసుకోమని చెప్తారు. చాలా తక్కువ ఫుడ్డే ఇస్తారు, నువ్వు తగ్గాలి కదా మరి. అంతేగాని నీకు ఇంత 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 కుంభాలు కుంభాలు ఎందుకు ఇస్తారండి? ఇస్తే ఎలా తగ్గుతారు మీరు? చిన్న లాజిక్, ఇస్తే ఎట్లా తగ్గుతారు మీరు? సో నేను ఇలాంటి కాంట్రవర్సీలు చేసి మన తెలుగు మహిళలు ఇంకొక మహిళను ఎదగకుండా చేయటం అనే కాన్సెప్ట్ని మైండ్లోంచి తీసేయండి. తీసి శుభ్రంగా, ముఖ్యంగా ఛానల్స్, ఈ చిన్న చిన్న ఛానల్స్కి ఇంకో టాపిక్ ఉండదు. ఎదిగిన వాళ్ళని లాగటం, ఎదిగిన వాళ్ళని దించటం. సో బెటర్ ఏంటి అంటే మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు వేయండి నచ్చకపోతే, అదొక మార్గం ఉంది. న్యాయ వ్యవస్థకి రెస్పెక్ట్ ఇవ్వండి. నేను యూట్యూబ్లో ఫోటోలు పెట్టే, వీడియోలు చేయ, ఫోటోలు పెట్టే వ్యూస్ కోసం. నువ్వు చేసే తప్పు అక్కడ మందిని అంటారు, నువ్వు చేసేదే వ్యూస్ కోసం అని అందరికి అర్థమైపోతుంది. దానికోసం వాళ్ళని పావులాగా వాడుకుంటుంది. ఆడ చూస్తే అక్కడ ఏముండదు. తప్పు అనిపిస్తే మనకి న్యాయ వ్యవస్థ ఉంది, ప్రాపర్ వేలో వెళ్ళాలి. జైల్లో అదేంటి కేసులు పెట్టాలి, పక్కా పెట్టమంటున్నా ఇప్పుడు వాళ్ళిద్దరి మీద పెట్టండి కేసులు, అది ప్రాపర్ వే. వ్యూస్ కోసం ప్రతి ఒక్కరిని పిలుచుకురాని ఇంటర్వ్యూ, ప్రతి ఒక్కరిని పిలుచుకురా, అసలు అది చూడనే చూడ్డు, వాళ్ళు చూడనే చూడరు ఆ ఛానల్, వాళ్ళతో ఇంటర్వ్యూలు అంటే బాగా ట్రైనింగ్ ఇస్తారనమాట, సబ్జెక్ట్ ఇస్తారు తెలుసా మీకు, ఇలా మాట్లాడాలి, ఇట్లా చేయాలి. అసలు ఆయన చూడనే చూడ్డు, చూసేదంతా మనలాంటి లేడీసే పట్టుకొస్తారు. ఇట్లా 5-6 ఛానల్స్ చూడండి, ఇట్లా బాగా మాట్లాడాలని పట్టుకొచ్చి వాళ్ళకి సబ్జెక్ట్ ఇస్తారు, వ్యూస్ వచ్చేస్తాయి. ఒక వీడియోకి 10,000 నుంచి 1,00,000 రూపాయలు సంపాదిస్తారు. ఇక్కడ బలయ్యేది ఆడవాళ్ళు. ఆలోచించండి, మనకి ఏదన్నా నచ్చట్లేదు అంటే కేసు వేయండి, లేదా అసలు ఛానల్ చూడకండి. ఛానల్ చూడకపోతే అయిపోయి ఎవరు చూడమన్నారు మిమ్మల్ని? ఒకసారి మోసపోయారనుకో ఛానలే చూడకండి, ఎందుకు ఎంకరేజ్ చేసి. ఇంకే తెలుసా ఆ ఛానల్స్ ఎట్లా గ్రో అవుతున్నాయి తెలుసా? వాళ్ళ ఛానల్లో ఏది బ్యాడ్ ఉంది పట్టుకోవటం కోసం ప్రతి inch to inch, inch to inch చూస్తారనమాట. చూసేసరికి వాళ్ళు గ్రో అయిపోతున్నారు.
అది. సో కేవలం వాళ్ళ ఛానల్స్ని ఇంప్రూవ్ చేసుకోవటం కోసం నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తారనమాట ఇలా. సో నాకైతే ఏం నెగిటివ్ అనిపించలేదు. నాకు నచ్చలేదు అనుకో నేను చూడను ఆ ఛానల్ని, అంతే. నచ్చింది అనుకో చూస్తా. ఇప్పుడు నా ఛానల్లో కూడా గోల్డ్ అప్పుడు చాలా అడ్వైజెస్ ఇచ్చా, ఎంతోమంది అసలు ఫాలో అయ్యి అక్క 5,000 మిగిలినాయి, ఆర్నమెంట్ మీద 10,000 మిగిలినాయి, మీరు చెప్పబట్టి కొనుక్కున్నానని ఎంతో హ్యాపీగా చెప్పారు. ఆ హ్యాపీనెస్ చాలండి నాకు. కానీ నేనైతే ఎవరిని కూడా విమర్శించను, కామెంట్ చేయను. ఎందుకంటే వాళ్ళు చెప్పింది ప్రమోషన్ చేసినా నాకు అర్థమైపోతుంది, అది ప్రమోషనల్ వీడియో కాబట్టి మనం కొనుక్కోకూడదు. నచ్చితే కొనుక్కుంటే వెళ్ళి చూసి, నచ్చకపోతే సపోజ్ ఒక షాప్ చూపించారు, మనకు నచ్చితే కొనుక్కున్నా లేకపోతే లేదండి, తప్పే ఉంది. గోల్డ్ స్కీమ్ అనేది తప్పు కాదు కదా. ఎంతోమంది ఆడవాళ్ళు గోల్డ్ స్కీమ్ కడుతున్నారు. ఒక మంత్ ఎక్సెంప్షన్ వచ్చేస్తుంది అన్నాడు, ఒక నెల కట్టకుండా ఉంటుంది, మంచిదే. గోల్డ్ కొనుక్కునే వాళ్ళకి ఆ స్కీమ్ మంచిదే. మంచిది కాకపోతే 4 లక్షల మంది గోల్డ్ స్కీమ్ కడుతున్నారు, అది వాళ్ళు చెప్పడం తప్ప. సో చిన్న చిన్న ఆలోచించండి. వాళ్ళు రియల్లీ స్కామ్ చేశారు, నేను ఇంత తగ్గిపోయాను ఆ డైట్ చేయటం వలన అని అన్నప్పుడు ఆలోచించండి. మీరు కేసు పెట్టండి, పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి కదా, లేవా? ఇక్కడికి వచ్చి వీడియోలు పెట్టి వాడిని తీసుకొచ్చి ఇంటర్వ్యూ, వీడిని తీసుకొచ్చి ఇంటర్వ్యూ, ఆవని తీసుకొచ్చి ఇంటర్వ్యూ, ఇక ఏదైనా కూడా ఎవరినైనా తిడుతున్నారంటే ఎగబడి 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 చూస్తాం మనం. అందుకని వీళ్ళందరినీ పిలుచుకొస్తారు. అసలు వాళ్ళ ఛానలే చూడరు. ఇది చెప్పిన తర్వాత ఇట్లా మీతో ఇంటర్వ్యూ ఉందండి, బాగా తిట్టే వాళ్ళని తీసుకొస్తారు. మీతో ఇంటర్వ్యూ ఉందండి అంటే అప్పుడు వెళ్ళి ఛానల్ చూస్తారు. మనలాగా రెగ్యులర్గా వాచ్ చేసేవాళ్ళు కాదండి అది. సో ఎన్ని ఎన్ని అన్నా కానీ వాళ్ళు ఏ మాత్రం పట్టించుకోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ ఛానల్స్ వాళ్ళు చేసుకుంటున్నారు. మధ్యలో పిచ్చ మొఖాలుగా ఈ నెగిటివ్ స్ప్రెడ్ చేసేవాళ్ళు పిచ్చోళ్ళు. వాళ్ళు కూడా కాదు, చూసేటోళ్ళు అంట నేను. ఎందుకంటే వాళ్ళకు కూడా డబ్బులు వస్తున్నాయి, వాళ్ళ మీద నెగిటివ్ తీసేసరికి వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి. సో మనం ఆలోచించుకోవాలి, చూడాలా వద్దా. ఎవరు లేరండి, ఎంతమందో ఉన్నారు, అందరిని ఎందుకు విమర్శించారు? పెట్టండి అమితాబ్ బచ్చన్ మీద వీడియో, మహేష్ బాబు మీద వీడియో, రోజు కూల్ డ్రింకులు మంచి అని చూపిస్తున్నారు. అక్కడ మనకి వాయిస్ ఉండదు, మాట్లాడం కదా అక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇది నా అభిప్రాయం. నేనేం సపోర్ట్ చేయట్లేదు, నెగిటివిటీ స్ప్రెడ్ చేయట్లేదు. నేను అనేది ఏంటి అంటే నచ్చకపోతే చూడకండి, అయిపోతుంది. సో ఈ పిచ్చి ఫేక్ చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళు వచ్చి ఆడవాళ్ళని ఇట్లా దూషిస్తుంటే చాలా బాధేస్తుంది. ఎంతో కష్టపడితే కానీ ఒక యూట్యూబర్ కాలేరండి. చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, 100లో ఒక తప్పు ఉంటుంది, వదిలే కదా. ఎందుకంత నెగిటివిటీ, ఆడవాళ్ళు ఆడవాళ్ళే శత్రువులని మీరు ప్రూవ్ ఎందుకు చేస్తున్నారు?
ఇప్పుడు అప్పులు చేసింది ఆమె. అప్పులు చేసిన వాళ్ళు కేసు వేసుకుంటారండి, మనకెందుకు? మనకి ఆమె చూపించేది ఏంటి? వంటలు చూపిస్తుంది, నచ్చితే చూడు లేకపోతే లేదు. ఇప్పుడు చీరలు అమ్ముతుంది, నచ్చితే కొను లేకపోతే లేదు, ఛానలే చూడకు. అందుకే నెగిటివిటీ స్ప్రెడ్ చేయటం. తెలుగు యూట్యూబర్స్ చాలా తక్కువ మంది ఉన్నారండి. ఎంతసేపు సెలబ్రిటీసే. సెలబ్రిటీస్ని మీరు ముందుకు తీసుకెళ్ళ వాళ్ళకి ఇది కాకపోతే సినిమాలు యాక్ట్ చేసిన వస్తున్నాయి కదండి. హౌస్ వైఫ్స్ ఎంతో కష్టపడి చేస్తున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అలా కాదు. నాకైతే తెలుగులో ఇట్లా మహిళలు బాగా పోతున్నారు, చాలా గర్వంగా ఉంటుందండి. ఎంత బాగా చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు. ఒక యూట్యూబ్ ప్రతిరోజు ఒక కాన్సెప్ట్ తీసుకొని చేయాలంటే చాలా కష్టం అండి. ఎడిటింగ్ కానీ అన్నీ కష్టమే. అన్నీ ఆలోచించుకొని ఊరికే కాంట్రవర్సీ చేయకండి. నచ్చకపోతే వదిలేసేయండి, కేసు పెట్టండి. రెండు ఉన్నాయి, వదిలేయాలి, కేసు పెట్టాలి, అంతే. ఎందుకు ఈ చెత్త ఛానల్స్ అన్నీ చూసి వాళ్ళకి డబ్బులు ఇవ్వటం? కష్టపడ్డ వాళ్ళకి రావు. ఇట్లా కాంట్రవర్సీలు చేసి ఒకళ్ళ మీద ఏడ్చే వాళ్ళకి డబ్బులు ఇస్తూ డబ్బులు వచ్చేటట్టు మనం వీడియోస్ చూస్తున్నాం, అంతే కదా. సరే ఫ్రెండ్స్, మరి ఉంటా. ఎందుకో ఇవాళ ఇట్లా చేయాలనిపించింది, చేశాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ ఎండాకాలం నుంచి సడన్గా వర్షం కురుస్తుంది కదా, ఆ వర్షంలో తడవకండి. నేను తడిసి జ్వరం తెచ్చుకున్నా. వాకింగ్కి వెళ్ళి వచ్చి తడిసేసరికి అప్పుడు మా ఫ్రెండ్ డాక్టర్ అంది, ఇట్లా కురిసే వర్షంలో అంటే ఆమ్లాలు ఉంటాయంటే ఏంటో. సో అట్మాస్ఫియర్లో ఉన్న ఇంప్యూరిటీస్ అన్నీ కూడా ఆ నీళ్ళల్లో కలిసి మన మీద పడేసరికి మనకి ఫీవర్, కోల్డ్ అలాంటివి వస్తాయంట. సో ఇలాంటి వర్షంలో తడవకూడదు. తర్వాత వర్షాకాలంలో వర్షం పడుతుంది, దానికి ఏం కాదంట, క్లియర్ అయిపోద్ది అంటే అట్మాస్ఫియర్. సో అది ఈరోజు మంచి మాట ఇది. ఇప్పుడు పడే వర్షంలో అంటే బాగా ఎండొచ్చి ఒకేసారి వర్షం పడుతుంది కదా, తడవకండి ఫ్రెండ్స్, జ్వరం వస్తుంది. ఓకేనా? Okay friends, bye.